Welcome to S V channel. తెలంగాణలో మునిసిపల్ ఎన్నికల నగరా మోగింది. రాష్ట్రంలోని ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీల పరిధిలో ఫిబ్రవరి పదకొండున పోలింగ్ జరగనుంది. ఆ తర్వాత పదమూడున ఫలితాలను వెల్లడించనున్నారు. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని మంగళవారం విడుదల చేశారు. పదవీకాలం ముగిసిన మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లతో పాటు కొత్తగా ఏర్పాటైన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు సభ్యులను ఎన్నుకునేందుకు ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు, తెలంగాణ మున్సిపాలిటీల చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం ఈ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. ఈ ఎన్నికల్లో మొత్తం యాభై రెండు పాయింట్ నాలుగు మూడు యాభై రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మహిళా ఓటర్లు ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు, పురుష ఓటర్లు ఇరవై ఐదు పాయింట్ ఆరు రెండు లక్షలు, ఇతరులు ఆరు వందల నలభై మంది ఉన్నారు. అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పరిధిలో బుధవారమే కమిషనర్లు నోటిఫికేషన్ జారీ చేసి నామినేషన్ల స్వీకరణ ప్రారంభిస్తారు. ముప్పైవ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం పది ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్లను స్వీకరిస్తారు. బుధవారమే అన్ని వార్డుల పరిధిలో ఓటర్ల జాబితాను కూడా ప్రదర్శిస్తారు. ముప్పై ఒకటిన నామినేషన్లను పరిశీలించి అర్హులైన అభ్యర్థుల జాబితా ప్రకటిస్తారు. నామినేషన్ల తిరస్కరణకు గురైన అభ్యర్థులు ఫిబ్రవరి ఒకటిన అప్పీళ్లు చేసుకోవచ్చు. మర్నాడు వారి అప్పీళ్లను పరిశీలించి అర్హుల జాబితాను ఖరారు చేస్తారు. ఫిబ్రవరి మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల లోపు పోటీ నుంచి తప్పుకోవాలనుకున్న అభ్యర్థులు నామినేషన్లను ఉపసంహరించుకోవచ్చు. అదే రోజు సాయంత్రానికి అభ్యర్థుల తుది జాబితాను ప్రకటిస్తారు. ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీల పరిధిలో ఫిబ్రవరి పదకొండున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అవాంఛనీయ కారణాల వల్ల ఎక్కడైనా పోలింగ్ వాయిదా పడితే మర్నాడు పన్నెండవ తేదీ పోలింగ్ నిర్వహిస్తారు. పదమూడున ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రారంభించి వెంటనే ఫలితాలను వెల్లడిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా పది కార్పొరేషన్లు, నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీలు ఉండగా పదవీకాలం పూర్తి అయిన ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీల పరిధిలో మాత్రమే ప్రస్తుతం ఎన్నికలు నిర్వహిస్తున్నారు. మిగతా వాటికి పదవీకాలం పూర్తయ్యాక తర్వాత షెడ్యూల్లో ఎన్నికలు నిర్వహిస్తారు. ప్రస్తుతం కరీంనగర్, రామగుండం, నిజామాబాద్, మహబూబ్నగర్, మంచిర్యాల, కొత్తగూడెం, నల్గొండ కార్పొరేషన్లలో ఎన్నికలు చేపడుతున్నారు.
జీహెచ్ఎంసీ, గ్రేటర్ వరంగల్, ఖమ్మం కార్పొరేషన్ల పదవీకాలం పూర్తి కానందున వాటి గడువు ముగిసిన తర్వాత ఎన్నికలు జరుపుతారు. నకిరేకల్, సిద్దిపేట, కొత్తూరు, జడ్చర్ల, అచ్చంపేట మున్సిపాలిటీలకు కూడా తర్వాత షెడ్యూల్లో నిర్వహిస్తారు. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.